గూడూరు నియోజకవర్గంలో నేటి నుంచి రైతన్న మీకోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ రాష్ట్రంలో ఇవాళ నుంచి రైతన్న మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించనుంది. వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా మార్చడమే లక్ష్యంగా వారం రోజుల పాటు అధికారులు, ప్రజాప్రతినిధులు రైతుల ఇంటికి వెళ్లనున్నారు. కార్యక్రమంలో భాగంగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కొంతమంది రైతులతో నేరుగా మాట్లాడారు. వ్యవసాయ అధికారులు రైతుల సమాచారాన్ని సేకరించడం, పంటల గురించి పలు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు పంపించారమ్మా.
వెనక్కి వచ్చామా, వెనక్కి.
ఆయన దగ్గర పోయి కనుక్కోమన్నారు, పడిందా పడలేదా. ఫస్ట్ విడత పడింది, రెండో విడత పడింది, మూడో విడత కూడా త్వరలో పడుతుంది. జనవరిలో కదా, జనవరి పడుతుందమ్మా.
జనవరిలో
అది మీరు ఏ పంట వేస్తున్నారు తల్లి? వరి. ఓకే, అదేనా అదేనా సంవత్సరం చేస్తారా, ఇంకేమైనా మార్పులు ఏమున్నాయా?
మీకు
అదే గతంలో ఎంత మీకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇచ్చేవాళ్ళు, ఈసారి చంద్రబాబు వచ్చిన తర్వాత ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు.
ఎంత వస్తుంది? ఎంత అన్నారు?
అవునమ్మా,
సరే పడింది కదా, ఇప్పుడు ఎంత పడుద్ది అనుకుంటున్నావు నువ్వు?
పడింది కదా,
సంవత్సరానికి ఇరవై వేలు పడుద్ది.
పద్నాలుగు వేలు పడింది మీకు ఇప్పుడు.
పిఎం కిసానా? పిఎం కిసాన్ నీ పొలం ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిది ముందా? ఇప్పుడు అది సార్ అది కూడా పడుద్దిలే, మన సీఎం గారిది పడింది.
ఏ సంవత్సరంలో పడతా ఇబ్బందిలే.
ఓకే.
ఓకే తల్లి, మర్చిపోకుండా మనం ఈరోజు కోటిపాలెంలో పెద్దలు పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరాజు గారి సూచనల మేరకు ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి మా హరి, మా నరేష్, సుధాకర్ రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, ప్రకాష్ నాయుడు గారు, అలాగే మా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, అలాగే ఇక్కడ మా పార్టీ అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు పురంశరణ గారు, మా పట్టాబన్న గారు, చెంచురామన్న గారు, మా శ్రావణి గారు, అలాగే మహిళా మండల పార్టీ అధ్యక్షులు శ్యామలమ్మ గారు, అలాగే మా ఉన్నటువంటి మా ఏడీ గారు, అలాగే యానిమల్ హస్బెండరీ సంబంధించిన ఏడీ గారు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు రైతన్న మీకోసం అనేటువంటి కార్యక్రమంలో రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం అనేటువంటి ఒక మంచి కార్యక్రమానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. ఎందువల్లంటే మేము ఇటీవలే అన్నదాత సుఖీభవ రెండు విడతలుగా మేము ప్రతి రైతు ఖాతాలో ఏడు వేల రూపాయలు వేశాం. దాంట్లో రెండు వేలు ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే ఐదు వేల రూపాయలు ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో రైతుల ఖాతాలో వేసే కార్యక్రమం వేసిన తర్వాత గమనుండకుండా ఖచ్చితంగా ఆ రైతు దగ్గరికి వెళ్ళి ఏమయ్యా మీకు ఈ రైతు భరోసా పడిందా పడలేదా అనేటువంటి అడిగే కార్యక్రమం, పడితే మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేటువంటి మాటలు కూడా వాళ్ళని అడుగుతున్నాం.
హలో, నేను ఫోన్ చేస్తాను మళ్ళీ.
పడిన వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా బ్రహ్మాండంగా మాకు సంతోషంగా ఉందయా, చెప్పిన ప్రకారంగా గతంలో పదమూడు వేలు ఏమో వస్తున్నది మాకు, ఈరోజు చెప్పిన ప్రకారంగా ఇరవై వేల రూపాయలు ఇచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు రెడీ అయ్యారు. దాంట్లో పద్నాలుగు వేల రూపాయలు ఆల్రెడీ మాకు పడింది. జనవరిలో మరొక ఆరు వేలు పడుతుంది. మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పి ప్రతి ఇంటికి పోయినా కానీ పలకరించి సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అది కావాలా. అట్లాగే పడిన వాళ్ళు మాకు పడలేదంటే అప్పటికప్పటికి మా అగ్రికల్చర్ రెడీ గారు, మన అనిమల్ అనిమల్ హస్బెండరీ మా డాక్టర్ గారు, వీళ్ళందరూ కూడా అగ్రికల్చర్ వాళ్ళు నోట్ చేసుకొని అది ఏ విధంగా చేయాలనేది మా నాయకులతో మాట్లాడి, గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళకు కూడా త్వరలో పడే విధంగా కూడా ఏర్పాట్లు కూడా ఇక్కడ సంసిద్ధం చేసేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు అధికారులతో పాటు ప్రతి గ్రామంలో మా పార్టీ ఇన్ఛార్జిని కూడా కొంతమందిని నియమించారు. వాళ్ళు అలాగే లోకల్లో ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, మా బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ కలిసి ప్రతి రైతు ఇంటికి వెళ్ళి అయ్యా మా ఎన్డీఏ గవర్నమెంట్లో మేము పనిచేసాం, ఇంకేదైనా ఉంటే ఫీడ్బ్యాక్ చెప్పండి అనే విధంగా మనం అందరూ ఇంటింటికి పోయి రోజు అడిగే కార్యక్రమం గూడూరు కాన్స్టిట్యున్సీలో మొదలైందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడే మొత్తం మా ఏడీ గారు పూర్తిగా అన్నీ చెప్పారు. ఎందువల్లంటే ఈరోజు పంటలు వేస్తున్న వాళ్ళ రైతులందరికీ కూడా నీళ్లు చాలా అవసరం. ఈరోజు అందరూ అంటారు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే వర్షాలు రావు అని. ఈరోజు చంద్రబాబు నాయుడు గెలిచి పదిహేను నెలలైంది, బ్రహ్మాండంగా నీళ్లు ఉన్నాయి, ప్రతి ప్రాజెక్టులో నిండిపోయింది, ప్రతి చెరువు నిండిపోయి ఉన్నాయి, ప్రతి పేదవాడి పంటల్లో అంతా కూడా ఈరోజు నీళ్లు నిలవ ఉండేటువంటి కార్యక్రమం అని చెప్పి కూడా మేము ధైర్యంగా చెప్తున్నాం. ఎందువల్ల ఊరికే నోట్లో మాట మాట్లాడడం కాదు. ఇప్పుడు చూడండి, ప్రతి రైతు బ్రహ్మాండంగా వాళ్ళు నాట్లు వేసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఏ కాలంలో ఏ పంటకి డిమాండ్ ఉందో ఆ పంటను వేయమని చెప్పి మా అగ్రికల్చర్ అధికారులు కానీ మేము కానీ రైతులకు చెప్పేటువంటి కార్యక్రమం కూడా దీంట్లో భాగం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే అగ్రిటెక్ అంటే టోటల్ మొత్తం మీద దీంట్లో ఏ ఫీడ్బ్యాక్ ఉంది, సైంటిఫిక్గా ఏ వేస్తే ఏ పంటలు పండుతాయి అనే దాని మీద కూడా వాళ్ళకి పూర్తిగా అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మా వాళ్ళు చేస్తున్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ ఇది కూడా మొత్తం ఈ ఆంధ్ర రాష్ట్రంలో పదమూడు వేల కోట్లతో పెట్టుబడులతో ఇది ఈ యొక్క ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన యూనిట్లు అక్కడక్కడ స్థాపిస్తున్నారు. మన గూడూరులో కూడా కొన్ని యూనిట్లు స్థాపించాలని చెప్పి రైతులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. దానికి కూడా అగ్రికల్చర్ వాళ్ళు పూర్తిగా సహాయ సహకారాలు ఇవ్వమని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ఈరోజు ఏదైతే పాడి రైతులకు కూడా అండగా ఈ గవర్నమెంట్ ఉంది. ఈరోజు దానా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి రాయితీ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ స్టార్ట్ చేసిందని చెప్పి మేము గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా మా అగ్రికల్చర్ అధికారులు కానివ్వండి, మా అనిమల్ హస్బెండరీ అధికారులు కానివ్వండి, ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి ఏం కావాలో, ఏ పంట వేసుకోవాలో, ఏ ఏ యొక్క ఆవుకో ఏ ఒక్క గొర్రెకో మేకో ఏం కావాలనేది కూడా వాళ్ళు ఖచ్చితంగా జనాలతో మమేకమయ్యేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ ఊర్లో గతంలో ఇక్కడ అనిమల్ హస్బెండరీ సంబంధించిన అధికారులు ఏంటంటే మేము మా సురేష్ డాక్టర్ గారితో మాట్లాడి ఇక్కడ ఇన్ఛార్జిని కూడా వేయించే కార్యక్రమం చేసాం. అలాగే అగ్రికల్చర్ అసిస్టెంట్ అయినా కానీ మా ఐడి గారు చెప్పిన వెంటనే కూడా ఒక అమ్మాయిని, కిరణ్మయి అనే అమ్మాయిని కూడా ఇక్కడికి ఈరోజు వేసిన విషయాన్ని కూడా, పోస్టింగ్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే సమస్యలు అనేటివి మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా అధికారులతో మాట్లాడి చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఉండేది అందుకే మేము ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉండేది అందుకే. ఎమ్మెల్యేలు అంటే ఏదో ఎక్కడో రాజమహల్లో ఉండేటువంటి కార్యక్రమం కాదు తెలుగుదేశం పార్టీలో. మేము కూడా జనాల్లో తిరగాల, ఈదులో తిరగాల, నాయకులతో కార్యకర్తలతో ఉండాలా, పేద ప్రజలతో అందుబాటులో ఉండాలా, వారికి ఏం కావాలో అధికారులు చెప్పి వాళ్ళతో సమన్వయం చేసేటువంటి బాధ్యతని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మా పై నుంచి ఉంచారు. దాన్ని ఎక్కడ కూడా మేము ఒమ్ము చేయకుండా మేము కానీ మా బీజేపీ నాయకులు కానీ మా జనసేన నాయకులు కానీ కూడా ఖచ్చితంగా ఎలక్షన్ కన్నా ఎక్కువ తిరుగుతున్నారు మా వాళ్ళు. ఎలక్షన్ బయట తిరిగారు, అంతకన్నా ఎక్కడికి వెళ్ళినా మా బీజేపీ నాయకులు కమలం గుర్తు, అలాగే మా జనసేన నాయకులు గ్లాసు గుర్తుతో ఇక్కడికి వచ్చి మాతో స్వాగతం పలికి మా తిరుగుతున్నారంటే నిజంగా మా